ప్రేరేపిస్తాడు దేవుడు. ప్రేరేపించిన మట్టుకు నువ్వు ఇవ్వి, ఉంటే ఇవ్వి, పక్క వాళ్ళ దగ్గర తీసుకొని ఇవ్వద్దు. అప్పు తెచ్చే అవసరం లేదు దేవునికి, అలాగని చెప్పడు దేవుడు. నీ దగ్గర ఉన్న దాంట్లో ఇది దేవునికి ఇవ్వాలి అని ప్రేరేపించినప్పుడు దేవుడు ప్రేరేపిస్తాడు. అలాగే నేను చాలా ఇచ్చాను. ఎంత ఇచ్చానంటే 10 రూపాయలు అంటే 1 రూపాయి ఇచ్చేసేవాడిని, 2 రూపాయలు ఇచ్చేసేవాడిని, 100 రూపాయలు అంటే 10 రూపాయలు ఇచ్చేసేవాడిని. నాకు 3000 శాలరీ అప్పుడు, నాకు 700 శాలరీ అప్పుడు 70 రూపాయలు ఇచ్చేసేవాడిని. నాకు 3000 శాలరీ అప్పుడు 300 ఇచ్చేసేవాడిని. నాకు తెలుసు బిడ్డలారా, నా దగ్గర లేవని నాకు తెలుసు, అవి ఉంటే నాకు ఉపయోగపడతాయని తెలుసు. కానీ దేవునికి ఇవ్వాలి అని నాకు తెలుసు. నా దగ్గర ఉన్నది అప్పటి నుంచి నేను మొదలుపెట్టా. దేవునికి ఇస్తే, బట్ దేవుడు అంతకంటే ముందు నీ హృదయాన్ని అడుగుతాడు. నా హృదయాన్ని దేవునికి ఇచ్చాను, దేవునికి ఇచ్చాను కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నాను, నేను చేయగలుగుతున్నాను. అతను కూడా ఏం చేస్తానంటే దేవునికి ఇవ్వాలని వచ్చాడు. ఈరోజు నువ్వు దేవునికి నీ హృదయాన్ని ఇవ్వి, నీ హృదయాన్ని ఇవ్వి, దేవుడు నీ హృదయాన్ని వాడుతాడు. అక్కడ ఇంచుమించు 5,000 మంది అంటున్నా కదా, కాదు, 15,000 మంది. అక్కడ పురుషుల్ని లెక్క పెట్టగా 5,000 మంది. మరి ఆవిడతో వచ్చిన భార్య ఇంకొక 5,000 మంది. మరి ఇంచుమించు ఒక్క పిల్లోడు అనుకుందాం, ఒక్క పిల్లడు కాదు, ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, ఒక్క పిల్లడు ఇంకొక 5,000 మంది. అంటే 5,000 మంది పిల్లలు ఉండొచ్చు, 5,000 మంది భార్యలు ఉండొచ్చు, 5,000 మంది పురుషులు, 15,000 మంది. ఆ యొక్క 5 రొట్టెల్ని 2 చేపల్ని 15,000 మందికి పంచిపెట్టగలిగిన దేవుడు నీ దగ్గర ఉన్న కొద్దినే నీ జీవితాంతం వచ్చేలాగా చూడలేడా? చూడగలడు.